ఒకవైపు కేంద్ర ప్రభుత్వంపై వ్యాఖ్యలు చేస్తున్నారు, రావాల్సిన నిధులు రాకపోతే పోరాటం చేస్తాము తప్పదు అని చెప్పేసి. తెలంగాణ అంటే ఏమిటనేది అసలు బీజేపీకి రుచి చూపిస్తాము, నిధులు ఇవ్వకుంటే కనుక బీజేపీని రాష్ట్రంలో నేలమట్టం చేస్తామని అంటున్నారు ఫస్ట్ క్వశ్చన్లో. అండ్ ఒకవైపు ఏమో సమ్మిట్కు రావాలి అని ఆహ్వానిస్తున్నామని అంటున్నారు. అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా లేకపోతే ఆర్డర్ చేస్తున్నారా? అండ్ వాసుదేవ్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు అసలు ప్రధానితో పలు అంశాలపైన చర్చించామని అంటున్నారు, ఏమేమి చర్చించారు? థర్డ్ క్వశ్చన్, మీకు ప్రధానికి ప్రధానితో దొరికిన అపాయింట్మెంట్ అనేది రాహుల్ గాంధీతో అపాయింట్మెంట్ ఎందుకు దొరకట్లేదు? దీంట్లో ఏది వాస్తవం? అసలు నిజంగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదా మీకు?
ఇక్కడ చాలా స్పష్టంగా మొదటగా వెంకరెడ్డి గారు మాట్లాడిన ప్రశ్నకు సమాధానం చెప్తా ఉన్నాను.
బీసీల గురించి మాట్లాడిండి అడగండి మేడం.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి గారు హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేస్తా ఉన్నారు, ధర్నాలు చేసే ప్రయత్నం, ఖండించే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. చాలా స్పష్టంగా ఈ రోజే ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో మాట్లాడి చాలా స్పష్టంగా తన వ్యాఖ్యల ముందు వెనక ఉన్న అంశాలను కూడా పరిశీలించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ హిందూ సమాజం లాంటిదని చెప్పాలని చెప్పానని, అందరి కలుపుకొని పోవాలని చెప్పే క్రమంలో దేవుళ్ళని ప్రస్తావించాలని అన్నారు. అంటే చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఒకటైతే, జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ డిపాజిట్ గల్లంతైంది కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్ లో బీజేపీని ఎవ్వరు ఆదరిస్తలే, కనీసం పోటీ కూడా లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి దాని నుంచి బయటపడడం కోసం హిందూ సమాజాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. మా రేవంత్ రెడ్డి గారు మించిన హిందూ ఎవరు ఉన్నారు చెప్పండి? హిందూ సమాజాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు ఓన్లీ దేవాదాయ శాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎన్నడూ కూడా ప్రభుత్వం నుంచి నిధులు లేరు, నిధులు ఇచ్చిన పరిస్థితి.
మేము అదే అంటున్నాం, మీ రేవంత్ రెడ్డిని మించిన హిందువు లేడు, మీ రేవంత్ రెడ్డిని మించిన ఆర్ఎస్ఎస్ వాది లేడు.
అంతేకాకుండా అత్యధిక తాపడం యాదాద్రి టెంపుల్కు తాపడం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అత్యధిక దేశంలో రికార్డు నెలకొల్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా జిఎస్టీ విధిస్తున్నారు మేడం టెంపుల్ మీద. హిందువులు అని చెప్తున్న భారతీయ జనతా పార్టీ జిఎస్టీ విధిస్తా ఉంది. రెండు వేల పదిహేడు ముందు వ్యాట్ ఉంటే వ్యాట్ను మినహాయించింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు, జాతీయ స్థాయిలో మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పదిహేడులో జిఎస్టీ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామికి నోటీస్ ఇచ్చారు, భద్రాద్రి రామునికి ఇచ్చారు, కొండగట్టు అంజన్నకి ఇచ్చారు, వేములవాడ రాజన్నకు భారతీయ జనతా పార్టీ నోటీసులు జిఎస్టీ కౌన్సిల్ కు నోటీస్ ఇచ్చి జిఎస్టీ కట్టకపోతే మేము అకౌంట్స్ ఫ్రీజ్ చేస్తామని చెప్పేసి ఏకంగా గుళ్లకు జిఎస్టీ విధించిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏ భారతీయ నాయకుడు స్పందించారు దాని విషయంలో? నేనే ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేసి రాజాసింగ్ గారు కావచ్చు, బండి సంజయ్ గారు ఊ అంటే హిందువుల మీద మాట్లాడతారు కదా, మరి హిందూ దేవుళ్ళకు నోటీసులు ఇస్తే ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పేసి మాట్లాడినా కూడా ఇప్పటివరకు ఏ నాయకుడు స్పందించని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను సందర్భానుసారంగా హిందూ మతంలాగా ఉంటది, హిందూ మతంలాగా అందరూ కలుపుకొని పోవాలని చెప్పి మాట్లాడితే ముందు వెనక వ్యాఖ్యలు కట్ చేసి అనవసరంగా రాజకీయం చేసే ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉన్నది. అదే కాదు తెలంగాణ రాష్ట్రంలో మీరు చూస్తా ఉన్నారు, ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగినప్పుడు మీరు అసలు ఎందుకు కలుద్దాం అనుకుంటారు అని చెప్పేసి వారు అడుగుతారు.
ఓకే.
దానిలో భాగంగా బీసీ రిజర్వేషన్ విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద అఖిల పక్షాన్ని మేము ఢిల్లీ తీసుకొస్తామని చెప్పేసి ప్రధానమంత్రి గారికి అపాయింట్మెంట్ కోరితే వారు ఇవ్వలేదు, రాష్ట్రపతి గారిని కోరితే వారు ఇవ్వలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, చాలా సావధానంగా అదేవిధంగా బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని అప్పీల్ చేసినాం, మీ నాయకత్వం మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మేము ఆ ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగితే వారు ఇవ్వడం లేదు, దయచేసి అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి కోరితే కూడా ఇప్పటివరకు వారు ఇద్దరు ఇప్పియకుండా మీరు ఏం మాట్లాడి చెప్పండి అంటే ఇక్కడ ఓన్లీ గ్లోబల్ సమ్మిట్ విషయంలో మాత్రమే అపాయింట్మెంట్ కోరిరు.
మాట్లాడారు.
రాష్ట్రానికి సంబంధించినటువంటి గ్లోబల్లో ఉన్నటువంటి సంస్థలు కావచ్చు, తెలంగాణకి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం, ప్రపంచ నగరాలతో పోటీ పడే విధంగా మా విజన్ ప్రకటించబోతా ఉందని చెప్పి మా ప్రధానమంత్రి గారిని ఆహ్వానించారు. అదే కాకుండా రాహుల్ గాంధీ గారిని ముందు కలిసిరు. రాహుల్ గాంధీ గారిని వాస్తవం ముందు కలిసింది రాహుల్ గాంధీ గారిని. రెండు గంటల తర్వాత ప్రైమ్ మినిస్టర్ గారు కలిసిరు, అంతకుముందు రాహుల్ గాంధీ గారు కలిసిరు. దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏమంటుంది, ప్రైమ్ మినిస్టర్ ని ఫస్ట్ కలిసిరు, రాహుల్ గాంధీ గారు సెకండ్ కలిసిరు. దీన్ని కూడా రాజకీయం చేసేలా కాంగ్రెస్ పార్టీగా ఫస్ట్ మొదట
అరే వాస్తవం దా
అంటే ప్రధాని
కలిసింది రాహుల్ గాంధీ గారిని.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని కలిసిన
అపాయింట్మెంట్
ఆ విధంగా
టైం దాస్తే దాగేది కాదు.
ఇస్తున్నాడు కానీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది వాళ్ళ వాదన.
లేదు మేడం, దయచేసి రెండు గంటల ముందు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని కలిసిన తర్వాత రెండు గంటల తర్వాత ప్రైమ్ మినిస్టర్ గారు కలిసిరు. రాహుల్ గాంధీ గారు ఎందుకు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం, ఎన్ని సభలకు వచ్చిండు, ఎన్ని సమావేశాలకు వచ్చిండు? రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా ఏ ప్రోగ్రామ్ సంబంధించి పిలిచినా కూడా రాహుల్ గాంధీ గారు వస్తారు, ప్రియాంక గాంధీ గారు వస్తారు. ఏకంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు నలుగురు కూడా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారానికి కేసీ వేణుగోపాల్తో సహా దేశంలో ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ఐదు మంది రాలే, అగ్రనేతలు ఐదు మంది వచ్చి వారిని ఆశీర్వదించారు, దీవించారు.
దేనికి వచ్చిండు, దేనికి రాలేదు మీరు పిలిస్తే?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి చాలా స్పష్టంగా వారు చెప్పిపోయారు. దానిలో ప్రకారమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోతా ఉన్నారు. అదే కేసీఆర్ గారు ఆయనలో ఒక విజన్ లేకుండా తెలంగాణను పరిపాలించారు.
వాసు గారు.
హైదరాబాద్ లో వారికి విజన్ లేదు, అదే కాకుండా మాస్టర్ ప్లాన్ లో వారికి విజన్ లేదు, అదే కాకుండా మూసి విషయంలో వారు ఏం చేస్తారో చెప్పలేదు. ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మీరు చూస్తా ఉన్నారు, బీహార్కు యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, మకానా బోర్డు ఇచ్చారు, భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులకు నిధులు ఇచ్చారు, మెట్రో విస్తరణకు నిధులు తీసుకున్నారు. అదే కాకుండా లక్నో ఎయిర్పోర్ట్ కు, లక్నో మెట్రో విస్తరణకు కేంద్ర ప్రభుత్వం యాభై శాతం భరిస్తానని చెప్పింది.
రైట్. వాసు గారు మీతో మాట్లాడతారంట ఒకసారి.
అదే కాకుండా అమరావతి అమరావతి మెట్రోకు నిధులు ఇచ్చారు, వైజాగ్ మెట్రోకు నిధులు ఇచ్చారు, అమరావతికి లక్ష కోట్ల రూపాయలు సాయం చేస్తుంది.
వాసు గారు
మరి తెలంగాణకి ఏం చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు, ఏంటి ఏం అడగాలనుకుంటున్నారు చరణ్ గారిని?
ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, ఇద్దరు రాజ్యసభ, ఒక రాజ్యసభ, ఆ ఇద్దరు కేంద్ర మంత్రులు.
ఒక నిమిషం చరణ్ గారు, వన్ మినిట్
తెలంగాణ మీరు ఏం నిధులు తీసుకొని చెప్పండి
మిత్రుని ఆపండి, మిత్రుని ఆపితే నేను
వన్
అంటే వాళ్ళ భయం
చెప్తా.
మినిట్ చరణ్ గారు please, one minute
వేస్తుంది, బాధ వస్తుంది.
చరణ్ గారు చరణ్ గారు చరణ్ గారు.
one minute. Vasudev Reddy గారు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు మిత్రుడు దాన్ని అంతే కవర్ చేసుకోవడానికి ఏటో ఏటో ముచ్చట చెప్తుండు. నేను ఏమంటున్నాను.